రైతుకు కష్టమే, కౌలు రైతుకు ఎప్పుడూ కష్టమే. ఎందుకంటే చాలామంది రైతులు ఎక్కువ పొలాలు కౌలు రైతులకు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు కౌలు రైతులు పెట్టుబడులు పెట్టుకొని నిండా మునిగిపోయారు ఈ మోందా తుఫాన్ కారణంగా. ఇప్పుడు కౌలు రైతు ఆవేదన ఏంటి అంటే మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు అనేది. ఎందుకంటే చాలా వరకు పరిహారాలు కానీ ఈ అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ ఎవరికి వెళ్తాయి? అసలు రైతుకి వెళ్తూ ఉంటాయి. కౌలు రైతు ఖాతాలో పెద్దగా పడవు. ఆ కౌలు కార్డు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెల్లుతాయి. ఎంతమందికి కౌలు కార్డులు ఉన్నాయి? ఇప్పుడు Chandrababu నాయుడు గారికి వచ్చాక ఎంతమందికి ఆ కౌలు రైతులకు కార్డులు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే కొన్ని కార్డులు ఇచ్చారు అనేది. వీళ్ళు ఎంతమందికి ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది కదా, దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల మంది రైతులకు ఉంటే ఇరవై లక్షల మందికి ఇన్సూరెన్స్ ఉంది అనేది, బీమా ఉంది అనేది. మరి మిగిలిన వాళ్ళ మాట ఏంటి అనేది వీళ్ళు వచ్చిందా చేయించలేదు, అదొకటి ప్రాబ్లం. అలాగే ఈ కౌలు రైతుల సంగతి ఏంటంటే, కౌలు రైతులు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టేసి ఎకరాకి దాదాపు ముప్పై వేల వరకు వరి రై వరి రైతులు పెట్టుబడి పెట్టి కూర్చున్నారు. ఎక్కువ పది పదిహేను రోజుల్లో పంట చేతికి అందొస్తుందనే సమయానికి మొత్తం ఈ తుఫాన్ ఎఫెక్ట్తో మొత్తం పొలాల్లో ఆ పంట అంతా నేల కొరిగిపోయింది, నేలమట్టం అయిపోయింది, కుళ్ళిపోతుంది ఆ వరి నారు అంతా కూడా. దానివల్ల ఇప్పుడు పెద్దగా ఉపయోగం ఏం లేదు. మళ్ళీ భారీ ఎండలు వచ్చి ఏమన్నా జరిగితే మాత్రమే వాళ్ళు కోలుకుంటారు. కోలుకున్నా సరే ఆ ధాన్యం నాణ్యత తగ్గిపోద్ది, గిట్టుబాటు ధర అయితే రాదు. ఇది వాళ్ళ ఆవేదన, ఆందోళన. మరి కౌలు రైతుని ఆదుకునేది ఎవరు? కౌలు రైతుకు సంబంధించి ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుంది అనేది చూడాలి.